Welcome to J K J news. Hanumakonda జిల్లా శాయంపేట మండల కేంద్రానికి చెందిన చింతల శ్రీనుకు చెందిన ఇల్లు రాత్రి కురిసిన వర్షానికి కూలింది. ప్రమాద సమయంలో ఇంట్లో నలుగురు ఉన్నట్లు ప్రమాద సమయానికి గమనించి బయటికి పోవడం ప్రాణహాని తప్పిందని బాధితులు పేర్కొన్నారు.
కూర గిన్నె బువ్వ గిన్నె ఇక్కడ అయ్యో కడిగిన పోయి లేవా? పెట్టుకో
రాత్రి వర్షం పదకొండు గంటలకు స్టార్ట్ అయింది.
బాగా.
పదకొండు గంటల నుంచి వెళ్ళి బాగా వర్షం పడి మేము ఇంట్లో ఉండలేక బయటికి వచ్చేసినాం. బియ్యం నానినాయి. నాని కూడా నాని కూడా మేము సామాన్లు అన్నీ ఇప్పుడు చదురుకుంటున్నాం అన్నీ. మాకు డబల్ బెడ్రూమ్ ఇప్పించగలరని కోరుకుంటున్నాం ఎమ్మెల్యే గారు.
అంటే రెక్కలు పా పాత ఫ్యాన్ ఏమైనా పడ్డాయో చూడాలి.
అక్కడ ఉన్నది ఫ్యాన్.
ఫ్యాన్ ఉందంట చూడు.
ఫ్యాన్
రాత్రి పదకొండు గంటలకు రాత్రి పదకొండు గంటలకు మా ఈ వాన కొట్టుట్ల ఇల్లు కూలింది. గీడలు మొత్తం పలిగిపోయి మొత్తం బోళ్ళ మీద పడి బోళ్ళు కూడా ఖరాబ్ అయినాయి, బియ్యం తడిసినాయి, సూట్ కేసులు కూడా పలిగిపోయినాయి. రాత్రి పదకొండు గంటలకు మొత్తం వానకు ఇల్లు కూలింది. ఇల్లు కూలి మరి ప్రభుత్వం ఆదుకోవాలి మమ్మల్ని.
ప్రభుత్వం ఆదుకోవాలి. సామాన్లను సరుకు
గూనె పెంకులన్నీ పలిగినాయి, మరి మేము ఎట్లుండాలి? గంటలకు వాన పడి ఇల్లు కూలినాయి, గూనె పెంకులన్నీ మొత్తం పలిగిపోయినాయి, బియ్యం తడిసినాయి.
ప్రభుత్వం ఆదుకోవాలి ఎమ్మెల్యే గారు.
ప్రభుత్వం మీరు ఆదుకోవాలి ఎమ్మెల్యే గారు.
ఉన్నాయి బట్టలు.
బోర్లు బట్టలు కూడా ఉన్నాయి అందులో కొన్ని.
మెల్ల మెల్ల జూమ్ చేసి మాట్లాడకండి. స్లో మూమెంట్ తీసుకో.
శాయంపేట మండలం.
నా పేరు శ్రీ, నా భార్య పేరు రమ్య.
నా పేరు సీను, నా తండ్రి పేరు పాని, మా అమ్మ పేరు సుగుణ, నా భార్య పేరు రమ్య.